ఓం నమో వెంకటేశాయ. చాలా సంతోషం. ఈరోజు మన తిరుపతి మహానగరంలో నూట ముప్పై ఐదవ జయంతి సందర్భముగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ తిరుపతి జిల్లా ఈరోజు మన డాక్టర్ బి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రధాన కూడలిలో ఆయన చేసిన సేవలే ఈరోజు రాష్ట్ర రాష్ట్రాలకు, దేశాలకు, మారుమూల ప్రాంతాలకు వ్యాపించి దేశమంతా కూడా డాక్టర్ బి అంబేద్కర్ గారు రచనలు అన్ని కూడా చేస్తున్నారు. కులమత భేదాలు లేకుండా అంబేద్కర్ గారిని అందరూ కూడా మంచి నాయకుడు, ఉన్నత చదువులు చదివాడు, రాజ్యాంగం ఎలా ఉండాలి, ప్రభుత్వం ఎలా ఉండాలి, ప్రజలకు ఎలా అవసరాలు ఎలా చేయాలా, వారి యొక్క పరిరక్షణ, వారి యొక్క విధి విధానాలను రాతపూర్వకంగా రాసి రాసి నిలబెట్టిన ఏకైక నాయకుడు డాక్టర్ బి అంబేద్కర్ గారు అనేసి ఈ సందర్భంగా మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముందు నడిపిస్తున్నారు. ఎస్టీ గిరిజన ప్రాంతాలకు కూడా మన ఉప ముఖ్యమంత్రి ఒక మార్గాలు సూచించడం జరుగుతూ ఉంది. ఇటు ముఖ్యమంత్రి, అటు ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి అన్ని ఒక సమతుల్యంతో జరుగుతూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా కూడా ఎస్సీలకు, ఎస్టీలకు అందరికి కూడా మన రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంటుందనేసి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా డాక్టర్ బి అంబేద్కర్ సహాయ సేవలు మరవలేనిది, ఎప్పటికీ జీవితాంతం మనం మర్చిపోలేని విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించాడు. సోదరులందరికీ, పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
భారత రాజ్యాంగ రచించినటువంటి భారతాన్ని, భారతదేశాన్ని సృష్టికర్తగా మనమంతా కూడా పేర్కొంటాం. అటువంటి మహనీయుడి యొక్క జన్మ జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ హాజరవడం మనందరికి కూడా చాలా శుభ పరిణామంగా భావిస్తూ, ఈ రోజున మన బాబా సాహెబ్ గారి నూట ముప్పై ఎనిమిదవ జయంతిని మరి ఈరోజు ప్రభుత్వం అంబేద్కర్ గారి జయంతిని అధికారికంగా జరుపుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలి. ఆయన ఎస్సీ ఎస్టీలకే కాదు, పేద బడుగు బలహీన వర్గాల వారికే కాదు, ప్రజానీకం అందరికి కూడా, భారతదేశ ప్రజానీకానికి అందరూ కూడా ఆయన రాజ్యాంగాన్ని రచించి ఒక సృష్టికర్తగా మనమందరం కూడా గుర్తు చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి మన నందమూరి తారక రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజున అంబేద్కర్ గారి ఆశయాల సాధనతో, ఆయన స్ఫూర్తితో పరిపాలన అందిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందంటే ఎలాంటి సందేహం లేదు. ఈ రోజున ఎంతో మంది ఎప్పుడు కూడా అంబేద్కర్ జయంతి కానీ అంబేద్కర్ వర్ధంతి కానీ అంటే ఇక్కడ భారీ ఎత్తున మరి ఈరోజు ప్రభుత్వం గుర్తించింది. గుర్తించకపోయినా కూడా మరి వారి యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం మనందరికీ తెలిసిన విషయమే.
శ్రీవారి పాదాల చెంత ఇంత ఘనంగా జరుపుకోవడం, ఈరోజు భారత రాజ్యాంగ స్ఫూర్తితో ఈరోజు కొంతమంది భ్రమపడుతూ ఉంటారు ఎస్సీలకి బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఈరోజు మాలాంటి ఎందరికో స్ఫూర్తిదాయకం. మేమందరూ కూడా ఈ పొద్దు ఇలాంటి పదవులు పదవుల్లో ఉన్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తి అనేది మనమందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, రిజర్వేషన్స్ ప్రక్రియని ఇంకా కూడా కొనసాగి ఇంకా రిజర్వేషన్ ప్రక్రియ వచ్చినా కూడా మన బిడ్డలందరూ కూడా ఇంకా కూడా అనుకున్న స్థాయిలో వారు ఉద్యోగ అవకాశాలు అంటామా, చదువులు అంటామా, లేదా వాళ్ళ చిన్నపాటి వ్యాపారాలు అంటామా, ఇవన్నీ కూడా ఇంకా కూడా పూర్తి స్థాయిలో కూడా జరగలేదనే మాట వాస్తవం.
అంబేద్కర్ ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తి కాదు.
అందరికీ అందరికీ సంబంధించిన వ్యక్తి, ఏ పార్టీలకు సంబంధించిన వ్యక్తి కాదు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా కింద స్థాయి నుంచి రాష్ట్రపతి వరకు కూడా పదవులు అనుభవిస్తున్నారంటే దానికి కారణం అంబేద్కర్. అందువల్ల అంబేద్కర్ ఏ పార్టీలకు సంబంధించిన వ్యక్తి కాదు, ఏ కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అందువల్ల అందరం కూడా ఆయన జయంతి ప్రతిసారి, అదే మనకు వర్ధంతి కూడా ప్రతిసారి బ్రహ్మాండంగా చేసుకోవాలని చేసుకుంటూ జై భీమ్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. జై.
అందరూ కష్టపడి చదువుకుంటే ప్రభుత్వానికి, ప్రభుత్వం మీ అందరికి కూడా సహకారం చేస్తుంది, సొసైటీ కూడా మీ అందరికి సహకారం చేస్తుంది. అదొక్కటి మాత్రం మీరందరూ, ఎందుకంటే ఈ రా ఈరోజు మనం చూస్తే రాజ్యాంగం చాలా రకాల ఎన్నో వేల భాషలు మాట్లాడే సంస్కృతి. మిగతా దేశాలు చూసుకుంటే అంత డైవర్సిటీ ఉండదు. కానీ ఒక మన భారతదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎన్నో రకమైనటువంటి కులాలు, మతాలు, భాషలు, విభిన్న అభిప్రాయాలు వీళ్ళందరూ కలిపి ఒకే తాటి మీదకి తీసుకొచ్చేదే మన రాజ్యాంగం. దాన్ని రాయాలంటే అది అసలు చాలా కష్టమైన పని. కష్టం అంటే చాలా చిన్న పదం. అసలు చాలా అప్పట్లో అందరూ కూడా మన దేశం బ్రిటిష్ పరిపాలన నుంచి బయటపడిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో రక్షణ కల్పించడం కోసం, ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా వాళ్ళకు మేలు చేసే విధంగా రాజ్యాంగాన్ని రచించిన ఆయన నిర్మా ఏదో ఒకటి ఆదర్శంగా తీసుకోవడానికి ఆయన జీవితంలో ఎన్నో ఉన్నాయి. కేవలం ఒకే ఒక దానికి మనం ఆయన లిమిట్ చేయకుండా ఆయన ఆశయాలు ఎంతో గొప్పవి. వాటన్నిటిని కూడా మనం ప్రతి ఒక్కరు ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకొని సిఎస్ఆర్ నిధులు, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులు అన్నీ సమకూర్చి ఇరవై ఐదు కోట్లకు ఆల్రెడీ మన జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా అన్ని రకాలైనటువంటి major repairs, drinking water, toilets, kitchen sheds, electricity, furniture, ఇంకా అన్ని కనీసం మినిమం వసతులు కూడా మనం చూసుకున్నట్టయితే చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అందుకే అవన్నీ కూడా ఒక ఆరేడు నెలలు టైం పెట్టుకొని వచ్చే వర్షాకాలం లోపు ఇవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యతగా మనం తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ కాన్సెప్ట్ అని తీసుకున్నారు. ఎందుకంటే కేవలం ప్రభుత్వం తన వంతు తన సాయం చేసినప్పటికీ పీ ఫోర్ అంటే మనకి ఏదైతే సమాజంలో టాప్ టెన్ పర్సెంట్ మంది ఉన్నారో త్వరలోనే వీళ్ళకి ఎట్లా సహ సహకారాలు చేస్తామనేది కూడా మీ అందరి ద్వారా అందరు ప్రజాప్రతినిధులతో, నాయకులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి.
ప్లీజ్ అన్న కూర్చోండి అన్న, తమ్ముళ్ళు కూర్చోండి అన్న, కూర్చోబెట్టన్న.
సాహెబ్ డాక్టర్ బి అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ప్రభుత్వం తరఫున, మన ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల తరఫున, టీడీఏ తరఫున, ప్రభుత్వం తరఫున, ప్రజల తరఫున అందరూ కూడా మన తిరుపతి నగరంలో ప్రధాన కూడలిలో ఆర్టీసీ బస్టాండ్ నందు స్టాచ్యూ పెట్టిన అంబేద్కర్ బాబాకు ఘనంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఆయన నవ నిర్మాణ భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి అంబేద్కర్ సాహెబ్. ఆయన రాసిన రచన ఈరోజు రాజ్యాన్ని కాపాడుతూ ఉంది. ఆయన శాసించాడు, రాసించాడు, రాయించాడు. ఆ రాత ప్రకారం ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం ఇటు ప్రజా ప్రతినిధులు కానీ మన ప్రజలు ఎలా ఉండాలని, ఎవరెవరు ఏ ఏ కమ్యూనిటీ ఎలా ఉండాలనేది కూడా విప్లవంగా రాయడం జరిగింది. చాలా మంచి సృష్టికర్త. ఎన్నో చదువులు చదువుకున్నాడు, ఇతర దేశాల్లో చదువుకున్నాడు. భారత రాజ్యాంగాన్ని మార్చి దిద్దిన నాయకుడు బాబా డాక్టర్ అంబేద్కర్ సాహెబ్. ఆయన ఆశయాలతో ఈరోజు మన భారత దేశంలో అన్ని ఆశయాలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ సప్లానికి కూడా కల్పించాడు. ఆయన కూడా పది సంవత్సరాల కాలం ఎస్సీ ఎస్టీలకు మేలు కలిగే విధంగా సప్లాన్ కూడా అమలు చేయడం జరిగింది. అంతేకాకుండా మన డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఎస్టీలకు డోలీల్లో వస్తున్న, మూతలో వస్తున్న మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్లు వసతి కల్పించి దాదాపు వంద కోట్ల నిధులు విడుదల చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఆ నిధులతో రోడ్లన్నీ వేయించి ఎస్సీ ఎస్టీలకు అన్ని విధాల మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అన్ని సేవా సేవా సహకారాలు చేస్తా ఉన్నాయని తెలియజేస్తున్నాను.
ఈరోజు మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతికి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో, అదేవిధంగా మనకి తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణంలో ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడల్లో గౌరవ స్వర్గీయ బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం నివాళులు అర్పించుకున్నాం. అదేవిధంగా ఇక్కడ పబ్లిక్ మీటింగ్తో పాటు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అన్ని అసోసియేషన్ వాళ్ళందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా ప్రభుత్వ అనేక అన్ని రకమైనటువంటి ప్రభుత్వ లాంఛనాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని కూడా మాకు ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు మనకి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ప్రభుత్వం చేసేటువంటి మేళ్ళన్నింటినీ కూడా ప్రజలకి ఈరోజు అందరికీ చేరవేసేలాగా కూడా మనం స్టెప్ తీసుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఆయన రచించిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి చేరవేసేలాగా మనం కూడా ఎల్లప్పుడూ మనం ముందుకు తెచ్చుకొని ముందుకు ఆయన ఆదర్శాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఆయన జయంతి సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు.
అందరూ కూడా.